Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. May నెల పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటి వచనాలు. మన పౌరస్థితి పరలోకమునందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. సమస్తమును తనకు లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనం ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా ఒక వాహనంలో కూర్చుంటాం కదా, అది రైలు కానీ విమానం కానీ బస్సు కానీ మరి ఏదైనా కానీ కావచ్చు. కానీ మన గమ్యస్థానం వచ్చిన వెంటనే మనం దిగి వెళ్ళిపోతాము. ఆ తర్వాత ఆ ప్రయాణము మనకు ఎక్కువగా జ్ఞాపకం ఉండదు, అది టెంపరరీ అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ జీవితం కూడా టెంపరరీ, ఇది ఒక ప్రయాణం. మనకు ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఈ జీవితం శాశ్వతం కాదు. ఈ జీవన ప్రయాణం మనకు ముగించిన వెంటనే మనకు అసలైన పౌరసత్వం పరలోకంలో ఉంది. ఈ విధమైన మెసేజెస్ చెప్పేటప్పుడు చాలామందికి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ఎక్కువగా మనుషులు ఈ లోకంలో కలిగే ఆశీర్వాదాల గురించి చెప్తూ ఉంటేనే ఇష్టంగా వింటారు. పరలోకం నందున్న పౌరస్థితి గురించి చెప్తే అలాంటి మెసేజెస్ ఎక్కువగా ఎవరు వినరు, చూడరు. అయినప్పటికీ అది సత్యం, అది నిజము. దానినే మనము ఎక్కువగా విశ్వసించాలి. మనము ఈ లోకంలో కొంతకాలం మటుకే ఉంటాము, అది విడిచి వెళ్ళిన తర్వాత మనము పరలోకంలో శాశ్వతంగా ఉంటాము. ఈ ప్రయాణాన్ని పూర్తి చేసిన తర్వాత యేసు ప్రభు మన అణకువ శరీరాలను మహిమాన్వితమైన శరీరాలుగా మారుస్తారు. ఈ యొక్క దీన శరీరము తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా యేసు ప్రభు మారుస్తారు. కాబట్టి ఈ ప్రయాణంలో ఈ కష్టాలు తాత్కాలికమే అని మనల్ని మనము ప్రోత్సహించుకొని పరలోకం కోసం ఎదురు చూద్దాము. ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, fourteenth May two thousand twenty-four. Philippians chapter three verses twenty and twenty-one. But our citizenship is in heaven, and we eagerly await a Savior from there, the Lord Jesus Christ, who, by the power that enables him to bring everything under his control, will transform our lowly bodies so that they will be like his glorious body. Dear beloved brothers and sisters in Christ, many times we travel from one place to the other place by any type of Transportation. Different modes of transportation are there, no? We may go by a train or a bus or a flight or whatever it may be. When we travel by a train or a flight, once the destination comes, we have to get down. That's not a permanent place for us. Similarly, this journey of life is not permanent for us. Our citizenship is in heaven. Our real citizenship is in heaven. This is only a journey for us. People generally don't like such kind of messages. They always like the blessings of this world. The messages related to the worldly blessings are very much interesting to many people. This kind of messages, generally people, they don't listen. But that is the fact, that is the truth. Lord Jesus will transform our lowly bodies into glorious bodies after we complete this journey. How great and how loving is our Father, no? Lord Jesus, He will transform our lowly bodies so that they will be like His glorious body. It's really a wonderful thing. So let's encourage ourselves that these tribulations are temporary in this journey. Stay blessed. God bless you.